Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, రేపటి రోజు నీదే. ఈ రాత్రికి ఈ sai మాట నీకోసమే, ఒక 2 నిమిషాలు విను అని చెప్పి బాబాగారు మన కోసం ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు బాబాగారు అందిస్తున్న మాటలు ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని విందామా? తల్లి, నేను చెప్పే మాట విను. రేపటి రోజు నీకు ఎలా ఉంటుందో నువ్వే తెలుసుకో. ఎన్నో రాత్రులు కంటి మీద కునుకు లేకుండా ఉన్నావు కదా, కానీ ఈ రాత్రి నీది. నీకోసమే రాసపెట్టి ఉన్నాను బిడ్డ. నేను చెప్పే మాట జాగ్రత్తగా విను, ప్రశాంతంగా విను. ఉదయానికల్లా సంతోషంగా నీ ముఖంలో ఆనంద తాండవం చేస్తుంది. ఇన్ని రోజులు నీకు నిద్ర రాకపోవడానికి కారణం ఏంటి అంటే, అది చిన్న కారణమే, చిన్న సమస్యలే. వాటికే నువ్వు ఆందోళన పడిపోతూ ఉంటావు. ఎవరికైనా ఏదైనా అన్యాయం చేసావా, పాపం చేశానా అని ఆందోళనతో ఆలోచిస్తూ ఉంటావు. అందువల్ల నేను శిక్షింపబడుతున్నానా అని అందులో దిగులు చెందుతూ ఉంటావు. కానీ ఏదైనా తప్పు చేస్తే తెలిసి తెలియని తప్పులకు క్షమించు బాబా అని నన్ను వేడుకుంటున్నావు కదా. ఇలా అడిగితే నీ బాబా నిన్ను మన్నించకుండా ఎలా ఉంటాను చెప్పు? నా ఎడమ కన్ను తల్లి నువ్వు. అలాంటిది నీ మనస్సాక్షి ఎంతో విలువనిచ్చి ఈ sai బిడ్డవు నువ్వు. నిన్ను నా బిడ్డగా స్వీకరించినప్పుడే నువ్వు నా బిడ్డవు, ప్రియమైన బిడ్డవయ్యావు. నువ్వు చేసే ప్రతి పని మంచిదే, ఏదీ తప్పు కాదు. కావాలని ఏదీ చేయవు కదా. తప్పు అని చెప్పి తెలిస్తే అసలు చేయవు. కొన్ని విషయాలు తాత్కాలికంగా జరిగినాయి, తాత్కాలికంగాలే అని నా తీర్మానం ఏంటి అంటే, నువ్వు తెలిసి చేయలేదు కదా, అందుకని నిన్ను ఎప్పుడూ నేను శిక్షించను. అంతే, నీ సాయికి అన్నీ తెలుసులేమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఉండవద్దు. అలాగే ప్రతి దానికి కూడా పశ్చాత్తాపడుతూ ఉండకు. ఒకవేళ నువ్వు తప్పు చేస్తే నిన్ను sai మన్నిస్తాను, తెలియక చేస్తే అది మన్నింపు కూడా అవసరం లేదు. ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఈ sai బిడ్డవు. నిన్ను మంచి దారిలో నడిపించే బాధ్యత నాది. నువ్వు పశ్చాత్తాపడ అవసరం లేదు. నీ sai ఉండగా నీకు ఒక్క కన్నీరు చుక్క కూడా రాకూడదమ్మా. ఎవరి దగ్గర కూడా నువ్వు చెయ్యి చాచకూడదు. ఎవరి దగ్గర కూడా నువ్వు తక్కువ కాకూడదు. నిన్ను నువ్వు తక్కువ కూడా చేసుకోకూడదు. నీ మనసు ప్రశాంతంగా లేకున్నందువల్ల నిద్రకు దూరమయ్యావు. ఇప్పుడైనా నీ మనసు ఊరట పడిందా బిడ్డ? నీ మనసుకు విశ్రాంతి లేకుండా నిద్రకు కరువైంది.
దేనికి కూడా ఒక దారి చూపిస్తాను అని కొన్ని మార్పులు నీకు కల్పిస్తాను అని చెప్పాను కదా. ఇదిగో రేపు తెల్లవారేసరికి నీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ఏదైనా ఒక మంచి విషయం జరగాలంటే ఒక సమయం రావాలి. ఆ సమయం రేపే అవుతుంది. నీకు నీ మనసుతో ఉన్న బాధ, కష్టం ఆఖరి రోజు అవుతుంది. నీ జీవితానికి కూడా మంచి శుభోదయంగా మారుతుంది. అవును తల్లి, నేను చెప్పిన మాటే ఆలోచిస్తూ నిద్రించు. రేపటికంతా అన్ని సమస్యలకు సద్దుమణుగుతాయి, అన్ని చిక్కులకు విడమర్చిపోతాయి, అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీకు కావలసిన ఆనందం నీకు సొంతమవుతుంది. నీ బావ చెప్పారు కదా అన్ని సమస్యలు తీరుతాయని. ఇప్పుడు మనసు తృప్తిగా ఉందా? నీకు మంచే జరుగుతుంది అని ఆలోచిస్తూ నిద్రపో, అలాగే జరుగుతుంది. ఎప్పుడు కూడా నేను చెప్పేలాగే అన్ని అనుకూలమైన ఆలోచన చేస్తూ అనుకూలంగా నీ జీవితం మారుస్తాను. నీకు ఏది ఇవ్వాలి అనేది ఈ సాయికి తెలుసు, ఈ సాయే నిర్ణయిస్తాను. కాబట్టి నా దగ్గర ప్రార్థించేలాగే నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నమ్మకంతో నాకు పూజ చేస్తున్నావు, ఆ నమ్మకాన్ని నేను గెలిపించకుండా ఉంటానా? అతి త్వరలో నీ బాబా ఆజ్ఞ నెరవేరుతుంది. నీకు కావలసినది నీకు చేరుతుంది. ఒక్కొక్క రోజు నిద్ర లేకుండా మెలకువగా ఉన్న రాత్రులు ఒంటరిగా మేలుకొని అవస్థలు పడే రోజులన్నిటికీ ముగింపు వచ్చేసింది. నువ్వు దిగులు పడిందంతా చాలు. నీ sai పాదాల చెంత దిగులును వదిలై నీ కష్టం కనిపించకుండా పోతుంది. నీ కష్టం నా కష్టం కూడా కలుగుతుంది తల్లి. ఇక నుంచి ప్రతిరోజు నిద్రలేచాక గమనించు, నీ ఆనందం రెట్టింపు అవుతుంది. నీలోని ఆనందం నువ్వే చూస్తావు. సర్వనిశ్చయంగా రేపటి రోజు నీదే అవుతుంది. నీ sai ఉండగా ఏ రోజు కూడా దేనికోసం ఆలోచించనవసరం లేదు. ప్రశాంతంగా నిద్రపో, అన్నీ ఈ sai చూసుకుంటాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.